Hi, welcome to my channel. ఈ రోజు కూడా ఒక ట్రెడిషనల్ door step design అయితే వేస్తున్నాను చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ముందుగా అయితే ద్వారాన్ని మంచిగా క్లీన్ చేసి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా మన కార్తీక మాసం అయితే కంప్లీట్ అయిపో వస్తుంది. సో ఆల్రెడీ మాకైతే కార్తీక మా దృష్టిలో అయితే మా కార్తీకం అయిపోయింది, మార్గశిర మాసం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎందుకు అంటే ఒడిశాలో అయితే మనకి తెలుగు వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ ముందే, అంటే వాళ్ళు పౌర్ణమి నుండి పౌర్ణమి వరకు అయితే ఏ మాసమైనా పాటిస్తారనమాట. మన తెలుగు వాళ్ళకైతే ఇంకా కార్తీకం మనకి అమావాస్య వరకు ఉంది అని అయితే నమ్ముతాము. సో మాకు ఆల్రెడీ కార్తీకం అయిపోయి మార్గశిర మాసం స్టార్ట్ అయిపోయింది. మాకు మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజలు అయితే చాలా విశేషంగా అయితే చేసుకుంటాము. ఆ పూజలు టూ వీక్స్ కూడా అయిపోయాయండి. మన కార్తీక పౌర్ణమి అయిపోయిన నెక్స్ట్ థర్స్డే నుంచి, అంటే గురువారం అంటారు, లక్ష్మీవారం కూడా అంటాం కదండి. ఆ లక్ష్మీవారం నుంచి మళ్ళీ పౌర్ణమి ముందు లక్ష్మీవారం వరకు అయితే ఈ పూజలు అయితే మనం చేసుకుంటాము. చాలా విశేషంగా చేసుకుంటామండి. చాలా భక్తి శ్రద్ధలతో అయితే ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారు. ఈ టైంలో మనకి ధాన్యం అనేవి కొత్తగా వస్తాయి. దాన్ని కూడా అమ్మవారికి సమర్పించుకొని వాటితో పరమాన్నం చేసుకొని అమ్మవారికి అయితే పెట్టడం జరుగుతుంది. సో ఈ పూజలు అయితే మాకైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కానీ తెలుగు వాళ్ళకైతే ఈ అమావాస్య అయిపోయిన నెక్స్ట్ థర్స్డే నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. సో అదండి మాకు వాళ్ళకి డిఫరెన్స్. కాకపోతే మా చిన్నతనంలో మేము ఉండేటప్పుడు మేము తెలుగు వాళ్ళతో కలిసి ఉండడం వల్ల మా అమ్మగారు అయితే వాళ్ళు అంటే మా నాన్నమ్మ వాళ్ళ తరపు నుంచి పౌర్ణమి తర్వాత స్టార్ట్ చేసి వాళ్ళతో పాటు తెలుగు వాళ్ళు నెక్స్ట్ కూడా చేసేవాళ్ళు, వాళ్ళతో కూడా కంటిన్యూ అయిపోయి చేసుకునేది. ఎందుకమ్మా మరి ఇట్లా చేస్తావు, వాళ్ళతో చేస్తావు వీళ్ళతో చేస్తావు అంటే, పూజే కదమ్మా తప్పేముంది, అమ్మవారిని పూజ చేసుకుంటే మంచిదే కదా అని చెప్పేది. సో ఆమెకి మనసు ఒప్పుకునేది కాదు, చేసుకుందాం అని అనిపించేది. సో ఆ విధంగా అయితే మనకి ఒడియా వాళ్ళతో స్టార్ట్ చేసిన పూజలు తెలుగు వాళ్ళతో కూడా కంప్లీట్గా అయితే కంటిన్యూ చేసుకునేది. సో మే నేను కూడా అదే నాకు కూడా జరుగుతుందండి. సో మా అత్తమ్మ మా ఆడపడుచు వాళ్ళందరూ కూడా కార్తీక పౌర్ణమి నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటారు. సో అట్లా స్టార్ట్ చేసి నేను మళ్ళీ నాకు నచ్చినప్పుడు తెలుగు వాళ్ళతో కూడా నేనైతే చేసుకుంటూ ఉంటాను. నాకు వీలైనప్పుడల్లా చేసుకుంటూ ఉంటాను ఈ పూజలు అయితే. సో ఇదండి ఈ పూజలు అయితే. దీనికి పెద్దగా అయితే ఏ పని ఉండదు. ముగ్గులు వేసుకోవాలి మంచిగా, పువ్వులు పండ్లతో మనకి నచ్చిన ప్రసాదం అయితే చేసుకొని పెట్టుకోవచ్చు. నాలుగో వారం అయితే కొన్ని రకాల పిండి వంటలు వండి అమ్మవారికి సమర్పించుకోవాలి అంతేనండి. ఈ పూజకైతే చాలా విశేషమైన కథ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రమారావు గారు ఒకసారి చెప్పారు, వినండి. అలానే నేను కూడా చెప్పడానికి ట్రై చేస్తాను, ఇంకొక వీడియోలో అయితే చెప్తాను. ఈ రోజు అయితే ఇగోండి ఈ విధంగా అయితే చిన్నగా లోటస్లతో అయితే ఈ విధంగా డిజైన్ వేసుకున్నాను.
సో కార్తీకం అయిపోతుంది కదా, మా అబ్బాయి అయితే అంటున్నాడు, అమ్మ కార్తీకం అయిపోయింది కదా ఇంకా నాన్ వెజ్ తినొచ్చు కదా అని అయితే అడిగాడు. సో నేనైతే తినొచ్చు నాన్న, ఎప్పుడైనా తినొచ్చు, కాకపోతే మనం భక్తి పేరుతో కొన్ని రోజులు ఆగడానికి కారణం ఏంటంటే మన మనసుని శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇలా కంట్రోల్లో పెట్టుకోవడం వల్ల మనం చేసే ప్రతి పని కూడా మన ఆధీనంలో ఉంటుంది. మనం ఏదైనా తప్పు చేసే ముందు ఒకసారి ఆలోచించగలుగుతాము. సో ఇప్పుడు తినకూడదు అని మన బ్రెయిన్ని మన బాడీని మనం ఎంతో కొంత కంట్రోల్లో చేసుకుంటే మనం ఇంకో ఏదైనా తప్పు చేసినప్పుడైనా ఎవరిదైనా ఒక వస్తువు దొంగలాడాలి అని అనిపించినా కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటాం. మన బాడీని మన చేతిని కంట్రోల్లో తెచ్చుకోవచ్చు. ఆ విధంగా యూజ్ అవుతుందని తినకూడదు అంటారు అని అయితే చెప్పాను. ఇది నిజమే అండి, నాకు అనిపించి నేను చెప్పాను. మీరు ఎంతమంది దీన్ని అగ్రి అవుతారు నాకైతే కామెంట్ చేయండి. అలానే ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇగో ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో అనేది కామెంట్ చేయండి. అలానే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thank you thank you for watching.